కేంద్ర రాష్ట్ర పిలుపు మేరకు ఫిఫ్టీన్త్ ఆగస్టు స్వతంత్ర దినోత్సవ సందర్భంగా నాలుగు రోజుల ముందు నుండి కూడా ప్రజలలో దేశభక్తి పెంపొందించాలని, ప్రజలలో ఐక్యత పెంపొందించే దిశగా తిరంగా యాత్ర, ఘర్ ఘర్ పే తిరంగా, ఈరోజు తిరంగా ర్యాలీ దేశభక్తులు, INDOOR నగర ప్రజలు, యువకులు, విద్యార్థులు పాల్గొంటున్న ఈ ర్యాలీలో మీ అందరికీ కూడా స్వాగతం, కృతజ్ఞతలు చెప్పుకుంటూ, రేపు బంగ్లాదేశ్ హిందువుల పైన జరుగుతున్న అఘాయిత్యాలు, మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలకు రేపు సాయంకాలము ఆరు గంటల ముప్పై నిమిషాలకు రాజరాజేంద్ర చౌరస్తా శివాజీ చౌక్ నుండి గాంధీ చౌక్ వరకు రేపు క్యాండీ ర్యాలీ ఉంటుంది కనుక దాంట్లో కూడా పాల్గొనవలసిందిగా కోరుకుంటూ, ఈరోజు మీరు పాల్గొంటున్న ఈ ర్యాలీలో ఎన్టీఆర్ చౌరస్తా వరకు ప్రతి ఒక్కరు కూడా అక్కడి వరకు రావాల్సిందిగా మీ అందరు కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. భారత్ మాతాకి.
పార్టీ పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా ఐదు రోజుల కార్యక్రమంలో భాగంగా ఈరోజు తిరంగా యాత్ర గాంధీ చౌక్ నుండి ఎన్టీఆర్ సర్కిల్ వరకు ఇక్కడికి వరకు పెద్ద ర్యాలీగా విచ్చేసిన ఈ ర్యాలీలో పాల్గొన్న దేశ భక్తులకు, యువకులకు, INDOOR నగర ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఇక్కడ ముగింపు కార్యక్రమం తర్వాత జాతీయ గీతం కూడా పలకడం జరిగింది. ఏదైతే స్వతంత్రం సాధించుకున్న తర్వాత ఈ కాంగ్రెస్ ప్రభుత్వము అప్పుడు పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి సుమారు అరవై సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలన కులాలకు మతాలకు విడదీసి ఈరోజు స్వతంత్ర ఫలాలు అందకుండా ఈరోజు ప్రజలని పక్కదోవ పట్టించిన చరిత్ర కాంగ్రెస్ది. ఇంకొక వైపు పది సంవత్సరాల నుండి మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆరు నిమిషాలు కష్టపడుతూ ఏదైతే ప్రభుత్వ సంక్షేమ పథకాలు చివరి వరకు, చివరి కుటుంబం వరకు, చివరి మనిషి వరకు చేరాలని ఆరు నిమిషాలు కష్టపడుతూ గత సంవత్సరము డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మనము ఇదే మాదిరి హర్ ఘర్ తిరంగా కార్యక్రమం చేసుకున్నాము. ప్రజలలో రోజు రోజుకు దేశభక్తితో పాటు ధర్మము, దేశం గురించి ఆలోచన కలుగుతూ ఉంది. మీ అందరికీ కూడా నేను ముఖ్యంగా యువకులకు ఏదైతే స్వతంత్రం కోసం ప్రాణం త్యాగం చేసిన వీరులను స్మరించుకుంటూ వారు చూపెట్టిన మార్గంలో మనం కూడా దేశభక్తితో దేశం కోసం అవసరం అనుకుంటే ప్రాణం త్యాగం చేయడానికి కూడా సిద్ధంగా ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, హిందూ బంధువులకు మరియు INDOOR నగర ప్రజలకు, దేశభక్తులకు, యువకులకు, విద్యార్థులకు, భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, కార్పొరేటర్లకు, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పుకుంటూ.